Hi అండి, అందరికీ నమస్కారం. Sri Lakshmi Sarees and readymades అండి, Vasavi complex 243 second floor అండి. ఇవాళ వచ్చేసరికి మీకు డోలా చూపిస్తున్నాను. ఇవి వచ్చేసరికి చిన్న చిన్న మిస్టేక్ శారీస్ అండి. డ్యామేజ్ శారీస్, డ్యామేజ్ రావచ్చు రాకపోవచ్చు, మిస్టేక్ శారీస్. ఇవి వచ్చేసరికి కేవలం 299 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. చూడండి, ఐటమ్ కూడా చాలా బాగుంటుంది డిఫరెంట్గా. ఇవన్నీ digital prints and foil prints అన్నీ వస్తాయి. ఇందులో మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా ఏదైనా సింగిల్సే వస్తాయండి. సింగిల్సే వస్తాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటే వస్తాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటే వస్తాయి. ఇవన్నీ కూడా మీకు ఏదైనా 299 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సో 299 షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. సో చెప్తున్నా కదా, ఇదిగోండి ఇందులోనే మంచి బాటిల్ గ్రీన్ అండ్ బార్డర్ చూడండి, బార్డర్ బిగ్ బార్డర్ వస్తుంది, ఫాయిల్ ప్రింట్ వస్తుంది. సో అన్నీ ఏదైనా సింగిల్సేనండి. 299, 299 shipping extra, 299 shipping extra అండి. ఇందులో అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇట్లా ఇందులో ఒక్కో దానికి బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు, వచ్చిన వరకే మీకు పంపిస్తాను. కావాలంటే మీకు నచ్చింది ఏదైనా సరే స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రోల్ మీద నెంబరు స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ పెట్టండి. ఇవన్నీ కూడా మీకు ఏదైనా 299, కేవలం 299 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుందండి. ఇవన్నీ కూడా సింగిల్సే వస్తాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటే వస్తాయి. మీకు ఒకటి రెండు ఉన్నాయి కూడా మీకు చూపిస్తాను. ఇది చూడండి, మంచి మెరూన్ కలరు, కింద బార్డర్ చూడండి ఇలా వస్తుంది. ప్రతిదీ కాంట్రాస్టే వస్తుందండి, ప్రతిదీ కాంట్రాస్టే వస్తుంది. సో ఇట్లా చూడండి, మంచి యాష్ కలరు. ఇవన్నీ కూడా సింగిల్సే వస్తాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటే వస్తాయి. చూస్తున్నారు కదా అన్నీ. ఇదిగోండి ఇట్లా బార్డర్ వస్తుంది, కింద పైన ఇలా డిజైన్ వస్తుంది. ఇవన్నీ కూడా ఇందులో ఫాయిల్ ప్రింట్, డిజిటల్ ప్రింట్స్ అన్నీ వస్తాయండి. ఇవన్నీ కూడా ఏదైనా సింగిల్సేనండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటే వస్తాయి, సింగిల్సే వస్తాయి. చూసుకోండి, మీకు ప్రతిదీ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇదిగోండి నెక్స్ట్ గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది చూడండి డిజైన్స్. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటే వస్తాయి, చెప్పాను కదా మీకు. సో ఇట్లా అండి, ఒక్కొక్కటి ఒక్కో వెరైటీ మోడల్. సో ఇలా వస్తుంది చూసుకోండి. అన్నీ కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటే వస్తాయి. మీకు నచ్చింది ఏదైనా సరే స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించండి. ఇదిగోండి ఇంకో డిజైన్, ఇది ఇంకో డిజైన్ చూడండి, డిజైన్ ఇలా వస్తుంది చూడండి, లీఫ్ డిజైన్ డిజిటల్ ప్రింట్ లాగా వస్తుంది చూడండి. సో ఇవన్నీ కూడా సింగిల్సే వస్తాయి, డోలా అండ్ అన్నీ వస్తాయండి. డోలా వస్తుంది, ఫ్యాన్సీ ఐటమ్స్ వస్తాయి, అన్నీ వస్తాయి. కేవలం 299 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుందండి. చూడండి, ఇవన్నీ కూడా అన్నీ ఓపెన్ చేసి చూపించలేను కాబట్టి అన్నీ మీకు ఓపెన్ చూపిస్తున్నాను. మీకు డ్యామేజ్ అనేది రాదండి, చిన్న మిస్టేక్స్ అనేది వస్తుంది. సో కేవలం 299 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుందండి. ఇవన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటే వస్తాయి, సింగిల్సే వస్తాయి. చూడండి, ఇవన్నీ 299 షిప్పింగ్ అనేది extra. Dola item different fancy అన్నీ వస్తాయండి. All mix, damage sarees, damage వస్తుంది, డ్యామేజ్ మిస్టేక్ వస్తాయి, రావచ్చు రాకపోవచ్చు అండి. ముందుగానే చెప్తున్నాను, రావచ్చు రాకపోవచ్చు. ఇప్పటి వరకు నాకేం తగలలేదు. సో మీకు అన్నీ ఓపెన్ చేసి చూపించలేను కాబట్టి అన్నీ సింగిల్సే, ఒక్కొక్కటి ఒక్కొక్కటే వస్తాయి, చూసుకోండి. ఇలా చూడండి, అన్నీ సింగిల్సే వస్తాయి. సో మీకు ప్రతిదీ కూడా ఇదిగోండి ఇలా ఓపెన్ ఇలా చూపిస్తాను చూడండి. అన్నీ డిజిటల్ ప్రింట్, ఫాయిల్ ప్రింట్. ఇదిగోండి చూడండి, ప్రింట్ ఎలా ఉంది చూడండి, చాలా బాగుంది, నీట్గా చాలా బాగుంది. సో అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటే వస్తాయి సింగిల్స్. ఇదిగోండి చూడండి, చాలా బాగుంది చూడండి. బార్డర్ అలా వస్తుంది చూడండి, బార్డర్ ఇది. శారీ డిజైన్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇది ఫస్ట్లో కలర్ చూపించానండి, ఇది నెక్స్ట్ కలర్ అందులోనే. ఇదిగోండి, ఇది లీఫ్ డిజైన్, బార్డర్ చూడండి ఎలా ఉందో నీట్గా. సో ఇలా వస్తుంది, అన్నీ కూడా సింగిల్సే, ఒక్కొక్కటి ఒక్కొక్కటే వస్తాయి. ఇది చూడండి, ఇది చూడండి. అండ్ బార్డర్ మధ్య మధ్యలో ఇలా ఇలా ప్రింట్ వస్తుంది చూసారా, చూడండి గోల్డ్ ప్రింట్, ఇది పాయిల్ ప్రింట్ అంటారు. సో ఇట్లా ఇవన్నీ కూడా సింగిల్సే వస్తాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటే వస్తాయండి మీకు. ఇదిగోండి నెక్స్ట్ కలర్. సో ఇవన్నీ కూడా మీకు 299 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. డోలా అండి, డోలాలో ఇదిగోండి ఇలా బార్డర్, ఇలా డిజైన్ ఎంత వస్తుంది. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటే వస్తాయి, సింగిల్సే వస్తాయండి. ఇందులో కలర్స్ డిజైన్స్ అన్నీ ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. సో మీకు ఏదైనా 299 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుందండి, 299 షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇదిగోండి నెక్స్ట్ డిజైన్, ఇది చూడండి చాలా బాగుంది చూడండి, డిజైన్ కూడా డిఫరెంట్గా, చాలా డిఫరెంట్గా బాగుంటుంది. సో ఇదిగోండి ఇంకో నెక్స్ట్ డిజైన్, ఇదిగోండి శారీ విత్ బ్లౌజ్ అండి. శారీ విత్ బ్లౌజ్, బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు, ఆల్మోస్ట్ వస్తాయండి, ఒకటి అర రాకపోవచ్చు, ముందుగానే చెప్తున్నాను. ఏదైనా 299, 299 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇదిగోండి నెక్స్ట్ ఇది చూడండి ఎలా బాగుంది చూడండి, చాలా బాగుంది వెరైటీ. సో మీరు అన్ని వెరైటీస్ బాగుంటాయి. మాది వచ్చేసరికి ఛానల్ పేరు Sri Lakshmi Sarees and readymades అండి. Please subscribe my channel. ఇలాంటి వెరైటీస్ చాలా పెడుతూ ఉంటాను. సో ఇది వచ్చేసరికి డోలా అండి, 299 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సో ఇదిగోండి ఇవన్నీ కూడా సింగిల్సే, ఒక్కొక్కటి ఒక్కొక్కటే వస్తాయి చూసుకోండి.
ఇదిగోండి ఇంకో నెక్స్ట్ డిజైన్. బార్డర్ చూడండి ఎలా వస్తుంది బార్డర్. ఇది శారీ మొత్తం డిజైన్ ఇలా వస్తుంది. మీకు నచ్చిందైతే ఏదైనా స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించండి. సో ఇలా ఇవ్వండి, వెరైటీస్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి చూసుకోండి. ఇదిగోండి నెక్స్ట్ ఇంకో కలర్. సో ఇలా చూడండి, ఇదిగోండి ఇదిగోండి నెక్స్ట్ ఇట్లా అన్ని వెరైటీస్ అండి. వెరైటీ వెరైటీ ఫ్యాన్సీ డిజైన్స్ అన్నీ న్యూ డిజైన్స్ అండి, చాలా బాగుంటుంది. ఏదైనా 299 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇదిగోండి నెక్స్ట్ డిజైన్. ఇది ఇందాక ఆల్రెడీ చూపించాను. ఇంకో నెక్స్ట్ ఇది. సో ఇంకోటి మంచి మెరూన్ కలర్ చూడండి, మంచి మెరూన్ కలర్ శారీ డిజైన్ ఇది. కింద బార్డర్ అనేది ఇలా వస్తుంది. సో కేవలం 299 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. ఇదిగోండి నెక్స్ట్ ఇది. ఇదిగోండి. సో చెప్తున్నా కదా మీకు, ఇవన్నీ కూడా సింగిల్సే వస్తాయి. ఇదిగోండి నెక్స్ట్ ఇది. సో ఇవన్నీ కూడా సింగిల్సే వస్తాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి. ఇదిగోండి చూడండి, బార్డర్ ఇలా వస్తుంది, శారీ డిజైన్ ఇలా. ఏదైనా 299 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. చెప్తున్నా కదా, 299 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. ఇంకోండి నెక్స్ట్ డిజైన్. ఇదిగోండి నెక్స్ట్ డిజైన్ ఇలా. సో ఇవన్నీ కూడా కేవలం 299 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది మీకు. మీకు ఏదైనా సరే నచ్చింది మీకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి.
అసలు కలెక్షన్ అయితే నిజంగా చాలా సూపర్ అండి. అది కూడా ఏంటంటే మనం ఎప్పుడు కూడా Sri Lakshmi Sarees and readymades వాళ్ళు చాలా తక్కువ ప్రైస్లోనే మంచి కలెక్షన్ అయితే ఇస్తున్నారు. ఇవన్నీ ఎక్కడైనా మిస్ప్రింట్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో అందుకే మనకి 299కి అయితే ఇస్తున్నారు. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. సో ప్రతి డిజైన్ కూడా చాలా క్రిస్టల్ క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. అట్లాగే ప్రతిదీ కూడా మీకు ఇప్పుడు వీడియోలో మెన్షన్ చేసే ఇలాంటి మంచి కలెక్షన్స్ చూడాలంటే మీరు చేయాల్సిన పని ఏం లేదు. చక్కగా మన Anu Trends & Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి కానీ ట్యాప్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఎక్కడ వాళ్ళైనా హ్యాపీగా మీరు ఆన్లైన్లో అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఆఫ్లైన్లో కావాలన్నా మీరు షాప్ విజిట్ అయితే చేయొచ్చండి. వీళ్ళది వచ్చేసరికి మనకి వాసవి కాంప్లెక్స్ 6th 9లో సెకండ్ ఫ్లోర్లో అయితే వస్తుందండి. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి 243 అండ్ కాంటాక్ట్ నెంబర్స్ ఆల్రెడీ మీకు డిస్ప్లే అయితేనే ఉన్నాయి కదా. సో మీకు ఇందులో ఏ కలెక్షన్ కావాలి అన్నా కూడా మీరు హ్యాపీగా వాట్సాప్లో అయితే పింక్ చేయండి. ఈరోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేసేసేయండి. Thanks for watching my video. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. Please like, share and subscribe. Bye.